హలో అండి, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను tomoto pappu. ఈ టమాటో పప్పును చాలా టేస్టీగా అలాగే చాలా త్వరగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ పప్పుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఆ తయారీ విధానం ఎలాగో మనం ఈ వీడియోలో మొత్తం చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ఇక్కడ నేను ఈ టమాటా పప్పుని రెడీ చేసుకోవడానికి ముందుగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఎండుమిర్చిని తీసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు పెసరపప్పుని తీసుకున్నాను. ఈ పెసరపప్పుని కొంచెం దోరగా వేయించుకొని బాగా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ పప్పుని మొత్తం ఒక కడాయిలోనికి వేసుకున్నాను. అలాగే ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే కొన్ని ఆనియన్స్, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను 1 కప్పు పెసరపప్పుకి 3 కప్పుల వరకు నీళ్ళను తీసుకున్నాను. ఈ విధంగా 3 కప్పుల నీళ్ళను వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ పప్పుని మనం బాగా ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో వేసి ఉడికించుకున్నట్లయితే ఇంకా చాలా త్వరగా ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను మామూలుగానే కడాయిలో వేసి ఉడికిస్తున్నాను. చూడండి, మనకు పప్పు అనేది ఈ విధంగా పొంగుతూ ఉంది కదా, ఈ విధంగా పైన నురుగా వచ్చింది కదా, దాన్ని అసలు కింద పోనివ్వకూడదు. ఆ పప్పు నురుగుతూనే మనకి ఈ పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనకు ఇప్పుడు ఆల్మోస్ట్ పప్పు అనేది ఒక 75% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. పప్పు అనేది ఈ విధంగా చాలా బాగా ఉడికిపోతుంది. చాలా స్మూత్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఇప్పుడు తీసారు కదా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఒక పప్పు గుత్తిని తీసుకొని మనం పప్పుని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ పప్పు కన్సిస్టెన్సీ అనేది మనకు చిక్కగా వచ్చింది కదా. మీకు పల్చగా కావాలి అనుకుంటే మనం పప్పును ఉడికించే టైంలోనే మరొక 1 కప్పు వరకు నీళ్ళని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలిపేయండి. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమాన్ని మరొక గిన్నెలోనికి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ విధంగా మరొక గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ పప్పుని పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోనికి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పొట్టు తీసుకొని పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకొని మనం దూరగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఈ విధంగా తాలింపు పెట్టుకున్న తర్వాత ఈ పోపు మిశ్రమాన్ని మొత్తం తీసుకొని ఈ పప్పులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ టమాటో పప్పుని మనం చాలా ఈజీగా కుక్కర్లో చేసుకుంటే మరి ఒక 15 నుంచి 20 మినిట్స్లో రెడీ అయిపోతుంది. అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టమాటా పప్పుని మనం వేడివేడి రైస్లోకి లేదా చపాతీలోకి, పూరీలోకి, ఈ విధంగా దేనిలోకి తిన్నా టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే ప్రతిసారి టమాటా పప్పుని ఈ విధంగానే ట్రై చేస్తారు.
చూసారు కదా, ఎంతో ఈజీగా చేసుకునేటటువంటి ఈ tomoto pappu కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి, అలాగే మీలో ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.